స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవునికే సాధ్యము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. మీ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 18వ అధ్యాయము 27వ వచనము. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. స్నేహితులారా, మానవులు తమ జ్ఞానము, తలాంతులు, ప్రయత్నము, పట్టుదల వలన ఎన్నో విజయములను సాధించినటువంటి వారు. మానవ జ్ఞానాన్ని తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు స్నేహితులారా. ఆకాశ మండలమునకు ఎక్కిపోయినటువంటి వారు, సముద్ర భూగర్భంలోనికి తాకి సముద్రము భూగర్భం నుండి గ్యాసును వెలికి తీసినటువంటి వారు, వైద్యశాస్త్రంలో అవయవములను ఒక శరీరంలో నుండి మరొక శరీరంలోనికి మార్పిడి చేస్తున్నటువంటి వారు, సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా ప్రపంచంలో ఏ మూలన ఏమి జరుగుతుందో క్షణాలలోనే వార్తను వెల్లడి చేయగలిగినటువంటి వారు. ఈ రీతిగా టెక్నాలజీ సైన్స్లో కానీ, వైద్యశాస్త్రంలో కానీ, ట్రాన్స్పోర్టేషన్ కమ్యూనికేషన్లో కానీ, పర్వతములను అధిరోహించడంలో కానీ, ఆకాశ మండలము మీద ప్రయోగాలను చేస్తూ రాకెట్లను ప్రయోగించడంలో కానీ ఎన్నో ఎన్నో విజయములను మానవుడు సాధించినటువంటి వాడుగా ఉన్నాడు. వారు అటువంటి విజయాలు సాధించడాన్ని బట్టి మానవ జీవితం ఒక అడుగు ముందుకు వేసి అనేక రకములైనటువంటి సదుపాయాలను, సౌకర్యములను, వైద్యమును పొందుచు మానవ జీవితము నెమ్మదిని, అనుభవిస్తూ ఉన్న ఈ శాస్త్ర పరిజ్ఞానము వలన అనేక ప్రయోజనాలను అనుభవిస్తూ ఉన్న దినాలలో మనమున్నాం. మనుషునికి అన్నీ సాధ్యమేమోనండి, సమస్తము ఆయన వలన జరిగేవిగా ఉండవచ్చు. ఆయన ధనం కానివ్వండి, విద్య కానివ్వండి, జ్ఞానం వాణి కానివ్వండి, ప్రత్యేకమైన తలంతులు కానివ్వండి, ఎన్నో విజయాలను సాధించి పెట్టినప్పటికీ మానవుడి ప్రయత్నము, పట్టుదల, మానవుని యొక్క పరిజ్ఞానము, మానవుని యొక్క విజయము, శాస్త్రము అనేది పరలోక రాజ్యమును మానవునికి ఇవ్వలేవు. సాధారణంగా ధనవంతులైనటువంటి వారు ఎన్నో దానములను లేక దేవుణ్ణి ఆరాధించడంలో ప్రత్యేకమైన సాధనములను, పేదలకు భోజనం ఇవ్వడము, దాన ధర్మాలు చేయడము, డొనేషన్స్ చేయడము, వీటన్నిటి వలన దేవుని రాజ్యంలో స్థానాన్ని పొందుతామనే అవగాహన, ఆలోచన కలిగి జీవిస్తూ ఉండవచ్చు. కానీ మానవుడి యొక్క ఆలోచనల వల్లనో, దాన ధర్మముల వలనో, ధర్మ కార్యముల వలననో, కొన్ని కొన్ని మాటలను పదే పదే పలకడం వలననో పరలోక రాజ్యాన్ని మానవుడు సాధించలేడు. స్నేహితులారా, ఈ పరలోక రాజ్యంలో ప్రవేశించాలనే ఆలోచన కలిగి ఉన్న సందర్భంలో మానవుడి సొంత ప్రణాళికలు, ప్రయత్నాలు దానిని సాధించలేవు. కానీ దేవుని కృప, దేవుని ప్రేమ వలననే అవి సాధ్యము అయినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. చదవబడిన లేఖన భాగంలో ఒక ధనవంతుడు ఆజ్ఞలను పాటించాలని, దైవికమైన విషయములను చెప్పాలని, నేర్చుకోవాలని, వాటి అర్థమును తాత్పర్యములను గ్రహించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే అర్థములను తెలుసుకోవడము, తాత్పర్యములను గ్రహించడము, వాటిని పదే పదే జ్ఞాపకం చేసుకొనడము, వాటి వెనక ఉన్న ముందు ఉన్న భావాలను అర్థం చేసుకోవడం ద్వారా పరలోక రాజ్యాన్ని సాధించలేడు. అతడు ధనవంతుడైనను లేక దైవిక సంబంధమైన విషయాలలో ఆసక్తి కలిగినటువంటి వాడుగా ఉన్నను అతడు పరలోక రాజ్యాన్ని సాధించలేడు. దేవుణ్ణి ఎప్పుడైతే అతడు విశ్వసిస్తాడో, దేవుడు ఆ మానవుని పట్ల ప్రేమ, కృప కలిగినటువంటి వాడుగా ఉండి ఆ ప్రేమ కృప వలననే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. అందుకే దేవుడు మానవుని విమోచన కొరకు మన పాపములను శాపములను కలువరి సిలువలో భరించినటువంటి వాడై మనకు విమోచనను తీసుకొని వచ్చి ఉన్నాడు. అది పరలోక రాజ్య ప్రవేశన అనేది దీని వలననే సాధ్యపడింది. గనుక ప్రభువును ఆశ్రయించకుండా దీని కొరకు మరొక మార్గము లేదని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మాలో చాలామంది భక్తి విశ్వాసము కలిగినటువంటి వారము, పరలోక రాజ్యమే గురిగా జీవించేటటువంటి వారంగా ఉన్నాం. అయితే మా జ్ఞానమో, మా తలాంతులో, మా ప్రత్యేకతలో, మా ధనమో, మేము లేఖనముల అర్థ తాత్పర్యములను తెలుసుకోవడము, మరలా మరలా ఒక మాటను పదే పదే పలకడం వలననో పరలోక రాజ్యంలో ప్రవేశింపము. కానీ మీ కృప, మీ ప్రేమ వలననే మీరు కలువరి సిలువలో దారపోసిన రక్తము, మీ బలియాగము వలననే అది సాధ్యమని మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. మమ్మను కనికరించి ఈ భాగాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ ప్రియబిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో కొరతలున్న, సమస్యలున్న, భారములున్న, కన్నీళ్ళున్న, ఏ రకమైన వేదన సమస్యల మధ్య వారు బాధపడుతూ ఉన్నా విమోచించుమని, ఆదరించుమని, మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.